atma shakti – Episode 5. శీర్షిక: కోపాన్ని శక్తిగా మార్చుకోవడం. ఉపశీర్షిక: కోపం శత్రువు కాదు, అవగాహన లేని శక్తి మాత్రమే.
కోపం వచ్చినప్పుడు మనం భయపడతాం, దాన్ని చెడ్డదిగా భావిస్తాం. కాని నిజమిది: కోపం శత్రువు కాదు, దాన్ని అర్థం చేసుకోలేకపోవడమే సమస్య. కోపం కూడా ఒక శక్తే.
కోపం ఎక్కడి నుంచి పుడుతుంది? కోపం పుడుతుంది మన ఆశలు నెరవేరనప్పుడు, మన మాట వినబడనప్పుడు, మన అహంకారం దెబ్బతిన్నప్పుడు. కోపం ఎప్పుడూ ఇలా కాకూడదు అనే భావం నుంచి వస్తుంది. అంటే కోపం ఒక సందేశం. అది మన లోపల ఉన్న అసంతృప్తిని చెబుతుంది.
కోపం = శక్తి ప్లస్ అవగాహనలేమి. కోపంలో శక్తి ఉంది, కాని దిశలేదు. అందుకే అవి మాటలుగా పేలుతాయి, చర్యలుగా దెబ్బతీస్తాయి. అవగాహన వచ్చేసరికి అదే శక్తి స్పష్టతగా మారుతుంది. నీ పని కోపాన్ని అణచడం కాదు, కోపాన్ని వినడం. కోపాన్ని అణిచితే ఏమవుతుంది? కోపాన్ని అణిచితే అది లోపలే మగ్గుతుంది, బాధగా మారుతుంది, నెమ్మదిగా శరీరాన్ని అలసటకు గురిచేస్తుంది. కోపాన్ని బయటకు వదిలితే సంబంధాలు దెబ్బతింటాయి, పశ్చాత్తాపం మిగులుతుంది. అయితే మార్గం గమనించడం.
కోపాన్ని గమనించే సాధన. కోపం వచ్చినప్పుడు 1. ఆగు. 2. మాట్లాడవద్దు. 3. శ్వాసను గమనించు. 4. శరీరంలో కోపం ఎక్కడ ఉందో చూడు. ఛాతిలో బరువా, ముఖంలో వేడా? ఆ అనుభూతిని మార్చాడనుకోకు, కేవలం సాక్షిగా ఉండు. కొన్ని క్షణాల్లో కోపం తన శక్తిని కోల్పోతుంది.
కోపాన్ని శక్తిగా మార్చడం. కోపం తగ్గిన తర్వాత నిన్ను నీవు అడుగు, ఇక్కడ నిజంగా నాకు కావలసిందేమిటి? అప్పుడు కోపం స్పష్టత, స్పష్టత ధైర్యం, ధైర్యం సరిగ్గా స్పందించడం. ఇదే ఆత్మబలం.
కోపం నుండి కరుణ. కోపం వెనుక ఎప్పుడూ ఒక బాధ ఉంటుంది. ఆ బాధను చూసినప్పుడు నీకు నీమీదే కరుణ పుడుతుంది. ఇతరుల మీద కూడా అవగాహన పెరుగుతుంది. కోపం కరిగిన చోట కరుణ పుడుతుంది.
ముగింపు. కోపాన్ని తొలగించవద్దు, కోపాన్ని జయించవద్దు, కోపాన్ని మార్చుకో. ఎందుకంటే నువ్వు కోపం కాదు, నువ్వు కోపాన్ని గమనించే ఆత్మశక్తి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.